హాయ్ అండి. శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన మాసం ఈ కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో మన రాష్ట్రంలో ఉన్న శైవ క్షేత్రాలన్నీ కూడా అత్యంత రద్దీగా ఉంటాయి. ప్రతి ఒక్కరూ పంచారామ క్షేత్రాల్లో ఒకటైన క్షీరారామలింగేశ్వర స్వామి దర్శనానంతరం దర్శించుకోవాల్సిన మరో ఆలయం మరకత శివలింగం. ఈ శివలింగ దర్శనం జన్మ జన్మల పుణ్య ఫలం అని చెప్పాలి. ఎందుకంటే ఈ ఆలయం ఎక్కడ ఉంది అనుకుంటున్నారు కదా ఫ్రెండ్స్, మన పాలకొల్లులో poolapalli రైల్వే స్టేషన్ దాటగానే మనకి poolapalli bus stop దగ్గరలో ప్రణాళి హాస్పిటల్ రూట్ నుంచి వెళ్తే మనకి స్ట్రైట్గా వెళ్తే ఈ ఆలయం అనేది దర్శనం చేసుకోవచ్చు. మనం లోపలికి వెళ్ళైతే చూద్దాం ఒకసారి ఎలా ఉందనేది. ఈ మరకత శివలింగం అనేది గొట్టుముక్కల gandhibhagavanraju గారి దంపతులచే ప్రతిష్ఠించడం జరిగింది. చాలా అరుదుగా కనిపించే ఆ శివలింగ దర్శనాల్లో ఈ మరకత శివలింగం కూడా ఒకటి. ఇది అత్యంత ప్రసిద్ధి చెందిందని చెప్పాలి. ప్రతి ఒక్కరూ కూడా క్షీరారామలింగేశ్వర స్వామి వారి దర్శనానంతరం ఈ ఆలయాన్ని తప్పనిసరిగా దర్శించుకోండి. అలాగే మరకతలో మా అంటే మమకారము, రా అంటే రుత్, కా అంటే మనలో ఉన్న కామము, అలాగే త అంటే తమో గుణం, చీకటిని పారద్రోలడం అని అర్థం. అలా ఈ మరకత శివలింగ దర్శనం మన జన్మ జన్మల పుణ్యఫలం అని చెప్పాలి. ఈ ఆలయం మనకి ఇంకా క్లియర్గా చెప్పాలి అంటే మనకి పూలపల్లిలో ఉన్న సంధ్య మ్యారెన్స్కి అతి దగ్గరలో ఉంది. సంధ్య మ్యారెన్స్ ఫ్యాక్టరీకి పక్కనే మనకి అమరేశ్వర స్వామి వారి ఆలయం అయితే మనం కనిపిస్తుంది. అండ్ ఇక్కడ ఏంటంటే కార్తీక మాసం అంతా కూడా చాలా రద్దీగా ఉంటుందని చెప్పాలి. ఈరోజు వర్షం పడుతున్నప్పటికీ కూడా భక్తుల రద్దీ అయితే కనిపిస్తుంది. ఇంకా ఏంటంటే లోపలికి వెళ్ళి ఒకసారి చూద్దాం. ఆ స్వామికి అభిషేక కార్యక్రమాలు అవి కూడా జరుగుతున్నాయి. ఇక్కడ ఏంటంటే కార్తీక మాసం కావడంతో తెల్లవారుజాము నుంచే భక్తులందరూ ఇక్కడికి రావడం, అది కాకుండా ఇక్కడున్న ఈరోజు ఇప్పుడున్న సిచ్యువేషన్ తుఫాన్ ఎఫెక్ట్తో భక్తులందరూ కూడా అయితే ఎర్లీగానే వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళిపోతూ ఉండడంతో మనకి రద్దీ అయితే తక్కువగానే కనిపిస్తుందని చెప్పాలి. లోపల స్వామికి అయితే అభిషేకం జరుగుతుంది. ఇక్కడ చిన్నపిల్లలు అయితే నంది చెవిలో ఏదో చెప్తున్నారు వారు వాళ్ళ కోరికలు అవి. ఏంటంటే ఇక్కడ ఈ శివలింగాన్ని దర్శించుకోవడం చెప్పాలి అంటే మరకత శివలింగం అనేది ఇక్కడ చుట్టుపక్కల ఎక్కడ అయితే లేదు. దాంతో ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా క్షీరారామలింగేశ్వర స్వామి దర్శనానంతరం తప్పనిసరిగా ఈ మరకత శివలింగాన్ని అయితే దర్శనం చేసుకోండి.
కిశోరచంద్రశేఖరే.
ॐ नमः शिवाय.